యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని ఎడపల్లి మండల కేంద్రంలోని బేతనియా చర్చ్లో క్రిస్మస్ పండగ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. క్రైస్తవులు నూతన వస్త్రాలు ధరించి భక్తి శ్రద్ధలతో చర్చి వద్దకు చేరుకుని ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొని కృపాశీలమైన ప్రభువు యేసుక్రీస్తును ప్రార్థించారు. సందర్భంగా పాస్టర్ తిమోతిరాజు మరియు ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం బేతానియా ఫెలోషిప్ చర్చ్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. వారు యేసుక్రీస్తును కరుణామూర్తిగా, దయామూర్తిగా ఆరాధిస్తూ ఆయన ఆశీస్సులు అందవలసిన అవసరంపై స్పష్టం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
జన్మదిన కార్యక్రమ శుభ సందర్భంలో ఈ పండుగ వాతావరణంలో ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులందరికీ ఆ భగవంతుడి యొక్క కృప కుటుంబ సమేతంగా వారి జీవితాల్లో వెలుగు నింపాలని మనసా వాచ కర్మన కోరుకుంటూ, ఈ యొక్క పండుగ వాతావరణం ఆనందమయంగా, ఆహ్లాదంగా ఉండే వాతావరణంలో దేవుడి సన్నిధిలో ఏదైతే మీరు మంచి వాక్యాలను జీవితంలో తీసుకొని చెడును తగ్గించి జీవితం ఆనందమయం కావడానికి మనకు ఈ చర్చిలో ఇక్కడ వారు చెప్తున్నటువంటి మంచి మాటలు ప్రాధాన్యత సంతరించుకుంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జీవితంలో ఇప్పుడైనా మీరు ఒక మంచి మాట మీ కుటుంబాల్లో వెలుగు తీసుకొచ్చే విధానంలో ఆ యేసు ప్రభు వారికి మనస్ఫూర్తిగా నమ్మకంగా విశ్వసిస్తూ ఒక మంచి విషయాన్ని మీ మదిలో నింపుకోవాలని ఆకాంక్షిస్తున్నా. అది చదువులో కానీ, కుటుంబ నేపథ్యంలో కానీ ఏ
ఈ యొక్క పండుగ రోజు మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందదాయకంగా ఈ యొక్క పండుగని ఆనవాయితీ ప్రకారం ఎప్పుడూ జరుపుకునేట్టుగా ఈరోజు జరుపుకున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని పిలిచి భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా సంతోషదాయకమైనటువంటి పండుగ ఇది. మన దేశం లౌకిక ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో ఏ కులమైనా ఏ మతమైనా ఎవరికి వారు వారికి నచ్చినటువంటి దేవుణ్ణి ప్రార్థించుకొని పూజించుకునేటువంటి వెసులుబాటు మన రాజ్యాంగం ద్వారా మన దేశంలో కల్పించబడ్డది. కాబట్టి దానికి అనుగుణంగా మనం అందరం కూడా కులాలకు మతాలకు అతీతంగా మనకు నచ్చిన పండుగని జరుపుకునేటువంటి పరిస్థితి దేశంలో ఉంది. ఇంత స్వేచ్ఛ ఏ దేశంలో కూడా లేదు అనే మాట ఈ సందర్భంగా చెప్పక తప్పదు.
గారికి ఈ నేలపై వచ్చిన యేసుక్రీస్తు జన్మదిన సందర్భంగా క్రైస్తవ సోదరి సోదరులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా ఈ చర్చ్ పక్కనే ఉంటాను నేను. ఇక్కడ నుంచి ఒక 100 అడుగుల దూరంలో ఉంటాను మా ఇల్లు. అజయ్ గారు, అజయ్ వాళ్ళ ఫ్యామిలీ మాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా సన్నిహితమైన కుటుంబం. ఇక్కడ ఉన్నటువంటి విజయ్ కుమార్ మామయ్య కానీ, నాగభూషణ మామయ్య కానీ వీళ్ళు నన్ను ఎక్కువ పెంచారు ఇక్కడ. ఇదంతా చాలా ఒక కుటుంబంగా మేము భావిస్తూ ఉండేవాళ్ళం. ఈసారి ఈ చర్చిలో ఉన్నటువంటి తిమోతి రాజు గారు మరియు అజయ్, నాగభూషణ్, ప్రవీణ్ గారు వీళ్ళు వచ్చి ఈ చర్చి వేడుకల్లో పాల్గొనాల్సిందిగా ఆహ్వానించడం జరిగింది. వారు వచ్చి నన్ను ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. అందుకు నా శక్తి కొలది నేను ఇక్కడ ఉన్నటువంటి చర్చిలకు కానీ మరి ఇక్కడ ఈరోజు ఈ శుభప్రదంలో, ఈ శుభ సమయంలో దేవుని ఆశీస్సులు పొందుతున్న మీ అందరికీ విందు ఏర్పాటు చేయాలని భావించి ఆ దేవుని కృప వలన మీ అందరికీ విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీరందరూ విందు ఆరగించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాను.
యేసుక్రీస్తు వారు జన్మించిన రోజుగా యావత్ ప్రపంచమంతా కూడా 254 దేశాలు ఉన్నాయి. 254 దేశాల్లో కూడా మరి క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగించుకుంటారు. నవంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి ఫస్ట్ వీక్ వరకు కూడా మరి దేవుని సన్నిధానంలో ఎంతగానో ఆనందించే వారికి ఆనంద మాసం అంటూ ఉంటారు. మరి కొన్ని జిల్లాల్లో, కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని పండుగలే ఉంటాయి. ఇది ప్రపంచమంతా కూడా సంతోషకరమైన శుభవర్తమానమైన దినం. యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి సర్వమానవాళి కొరకు, రక్షణ కొరకు ఈ లోకానికి రక్షకుడుగా ఆయన ఈ లోకానికి ఉదయించారు. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వసిస్తారో, ఎవరైతే ప్రభువుని కలిగి ఉంటారో వాళ్ళ జీవితంలో ఆనందము, సంతోషము, నెమ్మది ఉంటది. తర్వాత వాళ్ళ జీవితాల్లో దేవుడు ప్రేమానురాగాల్ని పంచేవాడుగా ఉంటాడని ఈ